కాకినాడ జిల్లా కరప మండలం కూరాడ గ్రామంలో డ్వాక్రా మహిళలపై భారీ అవినీతి జరిగిందని ఆరోపణలు వెలుగుచూశాయి. గ్రామంలోని సుమారు వంద డ్వాక్రా గ్రూప్ సభ్యుల దగ్గరే మొత్తం కోటి యాభై లక్షల విలువకు సంబంధించవచ్చునని మహిళలు ఆరోపిస్తున్నారు. గ్రామస్తులు తెలిపిన ప్రకారం గ్రామానికి చెందిన ప్రొప్రైటర్ యానిమేటర్ చిన్నం మంగ ప్రధాన పాత్ర పోషించి డ్వాక్రా నిధులను మింగేసి కొంతమేరకు S B I mini bank B C point main branch సిబ్బంది భాగస్వామ్యంతో ఈ అవినీతికి పాల్పడ్డారని గ్రామ మహిళలు ఆరోపిస్తున్నారు. ఈ సమస్యపై నిరసనగా కూరాడ గ్రామం నుంచి వందలాది డ్వాక్రా మహిళలు కరప పోలీస్ స్టేషన్కొచ్చి ఫిర్యాదు చేశారు. వారు పోలీసులకు సంబంధిత డాక్యుమెంట్లు, ఆధారాలు అందజేసినట్లు కూడా తెలిపారు. బాధితులు చెప్పినట్లే కూలీ పనులు చేసుకుంటూ కుటుంబ పోషణ చేసుకునే మహిళలు నమ్మకంతో పెట్టిన డబ్బుల్ని మాతోనే మోసం చేసి తీసుకొచ్చారని బాధగా ఉంది. పోలీసుల విచారణ వివరాలు ఇంకా తెలియాలి. తెలియరాని మధ్య మహిళలు అవినీతికి సంబంధించిన ప్రతి వారిపై నిర్దాక్షిణ్యంగా కేసు నమోదు చేసి వారి డబ్బులను తిరిగి తీసివ్వాలని, కేసును సక్రమంగా విచారించాలని డిమాండ్ చేశారు.
మాకు కంప్యూటర్లో తీసి అంటే తర్వాత ఇస్తాననేదండి. అలాగే పుస్తకాలు కూడా ఇచ్చారు.
మాకు లోన్ వచ్చిందండి, ఇరవై లక్షలు వచ్చిందండి. మేము రెండు లక్షలు అప్పు ఉందని తీసేసుకుని మాకు పద్దెనిమిది లక్షలు ఇచ్చారండి. మేము నెలకి యాభై ఒక్క వెయ్యి కడతాము. మా సభ్యులు ఒక్కొక్కరు ఐదు వేలు ఇస్తారండి. ఐదు వేలు ఒక వెయ్యి వెయ్యి రూపాయలు పొదుపులో యాభై వేలు అప్పులో కట్టుకునేవారు. అలాంటిది మేము ఇరవై ఒక్క ఇరవై ఒక్క నెలలు కట్టామండి. ఇప్పుడు అందులో ఏమి మాకు పొదుపులోని లేవండి, అప్పులోని లేవండి, ఏమీ లేవు. ముప్పై వేలు ఒకటే ఉన్నదన్నారు. పద్దెనిమిది పద్దెనిమిది లక్షల అరవై వేలు అంతా ఉందంటున్నారండి మాకు బాకీలు చెప్తే.
సాయి ఆంధ్ర బ్యాంక్ అండి. ఇలా మా అప్పు లక్ష అరవై వేలు కోటి రూపాయలు పోయింది. మరి అది వచ్చి ఇలా చూడండి. మరి అదండి లక్ష అరవై వేలు, రెండు లక్షలు పోయిందండి.
మీరు కట్టేశారమ్మా మరి కట్టేసిన తర్వాత రిసిప్ట్ ఇవ్వలేదా?
కట్టేస్తానండి. ఇచ్చారండి, తెల్ల కాగితాల మీద.
రిసిప్ట్.